హాయ్ ఫ్రెండ్స్, మంచు ఫ్యామిలీ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న పౌరాణిక చిత్రం కన్నప్ప నుంచి ఓ అప్డేట్ అయితే మనకు వచ్చింది. ఈ సినిమా ట్రైలర్ ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారా అని ఎదురు చూస్తున్న అభిమానులకు చిత్ర బృందం శుభవార్త అయితే అందించింది. వాయిదా పడిన ఈ ట్రైలర్ను నేటి సాయంత్రం ఆరు గంటలకు విడుదల చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఈ విషయాన్ని హీరో మంచు విష్ణు స్వయంగా తన ఎక్స్ ఖాతాలో ట్విట్టర్ ద్వారా అభిమానులతో పంచుకున్నారు. అయితే ఈ భారీ చిత్రంలో మంచు విష్ణు టైటిల్ రోల్ పోషిస్తుండగా మహాభారతం సీరియల్ ద్వారా పేరు పొందిన ముఖేష్ కుమార్ సింగ్ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. అయితే శివభక్తుడైన కన్నప్ప జీవితగాథ ఆధారంగా ఈ సినిమాను అత్యంత భారీ బడ్జెట్తో చేయడం జరుగుతుంది. ఉన్నత సాంకేతిక విలువలతో తీర్చిదిద్దుతున్నారు కన్నప్ప సినిమాని. అయితే ఈ సినిమాలో స్టార్ హీరో ప్రభాస్తో పాటు కోలీవుడ్, టాలీవుడ్ చెందిన పలువురు అగ్రశ్రేణి నటీనటులు సినిమాలోని కీలక పాత్రలు పోషిస్తుండటంతో సినిమాపై అయితే అంచనాలు భారీగా పెరిగాయి. నిజానికి కన్నప్ప ట్రైలర్ను నిన్న విడుదల చేయాలని చిత్ర యూనిట్ ముందుగానే ప్రణాళిక వేసింది. అయితే గుజరాత్లోని అహ్మదాబాద్లో జరిగిన దురదృష్టకరమైన విమాన ప్రమాదం ఘటన నేపథ్యంలో సంతాప సూచకంగా ట్రైలర్ విడుదల కార్యక్రమాన్ని వాయిదా వేస్తున్నట్లు తెలిపారు. తాజాగా పరిస్థితులు చక్కబడటంతో కొత్త విడుదల తేదీనైతే ప్రకటించారు. అయితే ఈ చిత్రం ఈ నెల ఇరవై ఏడవ తేదీన ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. సినిమా విడుదలకు ముందే ట్రైలర్ ద్వారా సినిమాలోని కీలక ఘట్టాలను, విజువల్స్ను, గ్రాండియర్ను ప్రేక్షకులకు పరిచయం చేయాలని మేకర్స్ భావిస్తున్నారు. అయితే ఈరోజు సాయంత్రం విడుదల కానున్న ట్రైలర్ సినిమాపై ఉన్న అంచనాలను మరింత పెంచుతాయని చెప్పుకొస్తున్నారు టీం. అయితే కన్నప్ప మూవీలో భక్తి, త్యాగం ప్రధాన అంశాలుగా సాగే ఈ పౌరాణిక కావ్యం ప్రేక్షకులకు ఒక సరికొత్త సినిమాటిక్ అనుభూతిని అందిస్తుందని చిత్ర బృందం అయితే ధీమా వ్యక్తం చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ సినిమా హిట్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.